ధన్యవాదాలు, నమస్కారం. నా పేరు కొప్పాల రఘు. నేను 2010 నుంచి నెల్లూరు జిల్లాలో వివిధ సేవా కార్యక్రమాలు చేశాను. అదేవిధంగా 2011లో నన్ను గుర్తించి జిల్లా కలెక్టర్ గారు వారి అధ్యక్షతలో వారి చైర్మన్గా ఉంటూ జిల్లా విజిలెన్స్ మానిటరింగ్ కమిటీలో, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కమిటీలో నేను మెంబర్గా మెంబర్షిప్ ఇచ్చారు. అయితే నాకున్నటువంటి 2 సంవత్సరాల కాలంలో నేను చాలా యాక్టివ్గా, చాలా చురుగ్గా ఉన్నటువంటి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి 10 నియోజకవర్గాలు, ఆనాడు ఉమ్మడి జిల్లా మీద ఉన్నటువంటి 10 నియోజకవర్గాలు కూడా నేను తిరగడం జరిగింది. 46 మండలాల్లో కూడా నేను పూర్తిగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీ వాళ్ళని కూడా నేను తిరగడం జరిగింది. అయితే అనేక గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు నేను స్వయంగా చూశాను. అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఎంతవరకు జరిగాయనేది కూడా నేను స్వయంగా పర్యవేక్షించాను. ఈరోజు ఈ 2024కు సంబంధించి సాధారణ ఎన్నికల్లో నెల్లూరు పార్లమెంటు ఇండిపెండెంట్ అభ్యర్థిగా నేను నామినేషన్ వేశాను. 26 నా నామినేషన్ని పరిశీలించి నా నామినేషన్ ఓకే చేశారు కలెక్టర్ గారు. అదే 29న నాకు గ్యాస్ గుర్తుని, సింబల్ని నాకు ఇవ్వడం జరిగింది గౌరవ కలెక్టర్ ఆర్ఓ గారు. అయితే ఈనాడు నాకు ఇచ్చినటువంటి గ్యాస్ సిలిండర్ గుర్తు మీద, అదేవిధంగా కలెక్టర్ గారు ఇచ్చినటువంటి పర్మిషన్ మేరకు నేను పాంప్లెట్ పర్మిషన్ తీసుకొని పాంప్లెట్ తీసుకోవడం జరిగింది. మీడియా మిత్రుల ద్వారా ఈ పాంప్లెట్ని నెల్లూరు పార్లమెంట్ ఓటర్ మహాశయులందరికీ కూడా మీడియా ద్వారా తెలియపరుస్తున్నాను. 18 హామీలతో తెల్ల రేషన్ కార్డుదారులకు జరుగుతున్నటువంటి సంక్షేమం పట్ల, వారికి జరుగుతున్నటువంటి అన్యాయం పట్ల, అగ్రిగోల్డ్ బాధితులకు జరుగుతున్నటువంటి అన్యాయం పట్ల నేను ఈరోజు ప్రజావాణిని వినిపించాలని చెప్పేసి నేను ఎంపీ అభ్యర్థిగా బరిలో దిగాను. ఎందుకంటే జిల్లాలో ఉన్నటువంటి దాదాపుగా 6,31,000 కలిగినటువంటి ఓటర్సు, అదేవిధంగా 6,31,000కు సంబంధించినటువంటి తెల్ల రేషన్ కార్డుదారుల జాబితాకి జరుగుతున్నటువంటి అన్యాయం మీద నేను DVMC మెంబర్గా ఉన్నప్పుడు కొన్ని విషయాలు నేను కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళాను. కరెంటు యూనిట్ పెరిగితే తెల్ల రేషన్ కార్డు తీసేస్తారు, తొలగిస్తారు. ఏదైనా కారు కొంటే తొలగిస్తారు, లేదా ఏదైనా ఎక్కడైనా ఒక ల్యాండ్ కొంటే తొలగిస్తారు. అసలు బీపీఎల్ అంటే ఏంది? బీపీఎల్ కింద వచ్చే దారిద్ర్య రేఖ దిగున ఉన్నటువంటి ఈ యొక్క బీపీఎల్కి సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క జీవన విధానం ఏంటి? దానికి సంబంధించినటువంటి ఒక నివేదిక ఆక్స్ఫామ్ అనేటువంటి ఒక సంస్థ భారతదేశంలో ఒక నివేదిక ఇచ్చింది.
ఆ యొక్క నివేదిక ప్రకారం తెల్ల రేషన్ కార్డుదారులకి 5 సంవత్సరాలకి కోటి రూపాయలు వివిధ సంక్షేమ పథకాల కింద రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. 2023-2024 ఆర్థిక సంవత్సరానికి ఈ భారతదేశానికి అట్టడుగు ప్రజలు కట్టినటువంటి GST దాదాపుగా 2.5 లక్షల వేల కోట్ల రూపాయలు ఈరోజు చెల్లించడం జరిగింది. ఇదంతా కూడా ప్రజా సంక్షేమానికి ఉపయోగిస్తామని చెప్పేసి ఈనాటి ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు అనంతపురంలో ఒక విజిట్కి వచ్చినప్పుడు ఆయన పత్రిక ముఖంగా తెలియపరిచారు. మరి ఎక్కడ అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను. ఎక్కడ తెల్ల రేషన్ కార్డుదారులు అభివృద్ధి వైపు పరిగెత్తారని చెప్పేసి నేను ఈరోజు అడుగుతున్నాను. ఒక కుటుంబానికి కనీసం ఈరోజు 1,00,000 రూపాయలు చేతికి ఇచ్చేసి నేను 1,00,000 రూపాయలు మీకు సంక్షేమం ఇచ్చానంటే అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి మేము GST 9% రాష్ట్రానికి కడితే 9% మేము కేంద్రానికి కడుతున్నాం. మరి ఈ 18% మేము GSTని కడుతున్నప్పుడు మాకు చెందాల్సినటువంటి పన్ను రూపంలో చెందాల్సినటువంటి మేము పన్నును కడితే ఆ పన్ను రూపంలో మాకు సంక్షేమాన్ని అమలుపరచాల్సినటువంటి ప్రభుత్వాలు 1,00,000 రూపాయలు 2 లక్షలు ఇచ్చేసి మీకు మేము సంక్షేమం ఇస్తామంటే ఇది కరెక్ట్ కాదని చెప్పి సభాముఖంగా తెలియదు. 1952 జరిగినటువంటి ఎన్నికల్లో ఆనాటి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయనటువంటి బెజవాడ రామచంద్రారెడ్డి గారిని ఆదర్శంగా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా కోవూరు మరియు ఆత్మకూరు, కందుకూరు, ఉదయగిరి, కావలి, నెల్లూరు లాంటి ప్రాంతాల్లో ఎంతోమంది ఎమ్మెల్యేలు కూడా ఇండిపెండెంట్గా గెలిపించినటువంటి చరిత్ర ఈనాడు నెల్లూరు ప్రజలు. వాళ్ళందరినీ ఆదర్శంగా తీసుకొని ఈరోజు నెల్లూరు పార్లమెంటుకి స్వతంత్ర అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. ఇదే క్రమంలో ఉద్యమాల పుట్టిగడ్డ, రాజనీతి అడ్డ నెల్లూరు గడ్డ. ఇలాంటి ఒక నెల్లూరు చరిత్ర కలిగినటువంటి మన చరిత్ర మనమే చెప్పుకోవాలని, మన చరిత్రకు ఉన్నటువంటి విషయాలను కూడా పబ్లిక్ తెలియపరచాలని చెప్పేసి ఆనాటి మనకున్నటువంటి 1949లో జరిగినటువంటి కార్మిక సమ్మె, అదేవిధంగా 1990లో సారాయి ఉద్యమం గురించి దూపుగుంట రోసమ్మ గారు నిర్వహించినటువంటి కార్యక్రమాన్ని, అదేవిధంగా 1952లో ఆంధ్ర రాష్ట్ర అవతరణకు సంబంధించినటువంటి విషయాల మీద నేను వాళ్ళని ఆదర్శంగా తీసుకున్నాను పొట్టి శ్రీరాములు గారిని. మరి ఇంతమంది ఈ నెల్లూరు జిల్లాలో ఉద్యమాలకు ఊపిరి పోశారు. అదేవిధంగా రాజకీయ విధానాలకు కూడా అనేక సంస్కరణలు జరిగినటువంటి ఇక్కడ నుంచి ముఖ్యమంత్రి జరిగినటువంటి ప్రాంతం కాబట్టి ఒకసారి నెల్లూరు ప్రజలందరూ కూడా దాన్ని గుర్తించాలి. ఎందుకంటే నాకు వచ్చినటువంటి ఈ చిన్న అవకాశాన్ని మీ అందరి ముందర కూడా నేను నెల్లూరు యొక్క చరిత్రను, మన చరిత్ర మనమే చెప్పుకోవాలనేటువంటి ఒక భావంతో ఈరోజు ఇండిపెండెంట్ అభ్యర్థిగా నేను బరిలో నిలబడ్డాను. మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించాలి. నాకు గౌరవ ఎన్నికల రిటర్నింగ్ అధికారులు నాకు కేటాయించినటువంటి గుర్తు గ్యాస్ సిలిండర్. గ్యాస్ సిలిండర్ గుర్తుపై మీ పవిత్రమైనటువంటి అమూల్యమైన ఓటు ముద్ర వేసి నన్ను అత్యంత మెజారిటీతో గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను.
Back side.